పండుతాడు పిల్లగొలలు కోయొచ్చా అని కొంతమంది కామెంట్ పెట్టిళ్ళు. పిల్లగొలలు కోయొచ్చు. ఎప్పుడంటే తల్లి గొల కాయలు మొత్తం రాలిపోయినప్పుడు కానీ, లేదా మనం లేటుగా చెట్టు ఎక్కినాం, పండ్లు పండినాయి కింద తల్లి గొలలన్నీ, పిల్లగొలలు కొద్దిగా పచ్చగా ఉన్నాయి అనుకున్నప్పుడు పిల్లగొలను కోస్తే ఖచ్చితంగా వస్తాయి. ఇగో ఈ చెట్టుకు నేను అట్లనే కోసిన, చూద్దాం. అసలు ఈ చెట్టుకు నేను ఓన్లీ నాప్తాడు పరప్తాడు తీసుకొని వదిలిపెడతా, కానీ పిల్లగొలలు ఎప్పుడైనా గింత గింత కాయలు కాకముందుగా కోసి పారేసేది. ఈసారి లేబర్కి ఇద్దాం, పిల్లలు ముందలు తింటారన్న ఉద్దేశంతో ఆపిన. ఈ కళ్ళు అయితే అంటే కొద్దిగా ఆశ అనిపించి రెండు పిల్లగొలలు కోయకుండా వదిలిపెట్టిన, వాటిని గీసిన పండుదాలు వచ్చినాయి. ఇగో చూడండి, తల్లిగొల మొదట కళ్ళు బారింది వదిలిపెట్టిన. తల్లిగొల ఎట్లా గుర్తుపట్టాలంటే కర్ర చుట్టూ పాట ఉంటే తల్లిగొల. ఇది పిల్లగొల. ఇది అదే లేత ముంజకాయనప్పుడే కోసిన, వచ్చింది. ఎంత కళ్ళు పడుతుందో చూద్దాం. పిల్లగొల ఇదైతే తల్లిగొల కాదు. ఇగో ఈ తల్లిగొల, ఈ పిల్లగొల. ఇప్పుడైతే ఒక రెండు సీసాల పైన కళ్ళు అవుతుంది, సాయంత్రం మళ్ళీ సీసా కళ్ళు అవుతుంది. మెరేలా ఇంకా. ఇగో పిల్లగొల నయం గింతంతే. ఇది రెండో గొల. ఇగో ఈ తల్లి గొల కళ్ళు బారిపోయింది. ఇగో ఇది పిల్లగొల. ఇగో ఈ తల్లి గొల కళ్ళు బారిపోయింది. పిల్లగొల ముందలు కోద్దామని వదిలిపెట్టినా కొయ్యబుద్ధి కాక ఇగో దీన్ని కూడా గీసిన. ఇగో ఇది కూడా ప్రజెంట్ 1 లీటర్ పైన, అంటే రెండు గొలలు కలిసి ఒక పెద్ద బాటిల్ కళ్ళు ఖచ్చితంగా అవుతుంది పొద్దున. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఆ విధంగా వట్టిగా ముంజకాయలు కోద్దాం అనుకున్న గొలలను ఆపి గీసిన, వచ్చినాయి, కళ్ళు బారుతున్నాయి. అంటే డెఫినెట్గా పిల్ల గొలలు కళ్ళు బారుతాయి అనే విషయం మీకు అర్థమై ఉంటుంది.